మరి యిర్మియా అంటాడు, నీ తల్లి గర్భంలో రూపింపక మునుపే నీవు నన్ను ప్రతిష్ఠించితివి, నీవు నన్ను అభిషేకించితివి, నీవు నన్ను ఏర్పాటు చేసుకుంటివి. మనందరినీ కూడా అభిషేకించి ఉన్నాడు. మనందరి ప్రార్థనలు కూడా ఆయన వినేటువంటి వాడుగా ఉన్నాడు. మన ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు ఆయన. ఈరోజు అడగండి, ప్రభువా నీవు నన్ను అభిషేకించావు, నన్ను పిలిచావు, నన్ను ప్రతిష్టపరిచావు, నా ప్రార్థనను అంగీకరించని అడుగు. దేవుడు నీ ప్రార్థనను ఆయన వినేటువంటి దేవుడుగా ఉన్నాడు. నీ ప్రార్థనకు ఉత్తరం ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడిగా ఆయన ఉంటున్నాడు. ఈరోజు మనము మార్పు చెంది ఇతరులను మార్చాలి. ఈరోజు మనం మార్పు నొందిన బిడ్డలుగా మనం జీవించాలి. మార్పు కనబడాలి, మన కుటుంబాల్లో కనబడాలి, మన ఇంటిలో కనబడాలి. క్రైస్తవ బిడ్డలు ఇంతకు ముందు ఇలా ఉన్నారు, ఇప్పుడు ఇలా ఉంటున్నారు. మార్పు లేకపోతే దేవుడు ఒప్పుకోడు. మనం మారకపోతే దేవుడు అంగీకరించడు. మార్పు చెందిన బిడ్డలుగా మనం జీవించడం కొరకే దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. ఆ దినమున సమూయేలు ప్రార్థన విన్న దేవుడు, మోషే ప్రార్థన విన్న దేవుడు, అహరోను యొక్క ప్రార్థన విన్న దేవుడు, ఈ దినమున నీ ప్రార్థన నా ప్రార్థన దేవుడు వింటాడు.